మన కులదేవత శ్రీ చౌడేశ్వరి మాత సాక్షిగా మన కులగురువు శ్రీ
శ్రీ చౌడేశ్వరి మాత సాక్షిగా మన కులగురువులు శ్రీ దివ్య జ్ఞానానందగిరి స్వాములు సాక్షిగా నేను ఉప్పు సుబ్బరాయుడు అను నేను తొగటవీర క్షత్రియ సేవా సంఘం
దివ్య జ్ఞానందగిరి స్వాములు సాక్షిగా నేను ఉప్పు సుబ్బరాయుడు అను నేను తొగటవీర క్షత్రియ సేవా సంఘం
నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనాను.
నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనాను.
నేను మన సంఘం తరపున ఎటువంటి భేదాలు లేకుండా అందరినీ కలుపుకొని మన కులాభివృద్ధికి సంక్షేమానికి మనసా వాచ నా వంతు కర్తవ్యాన్ని బాధ్యతాయుతంగా జాతీయ రాష్ట్ర సంఘాల కార్యాచరణను అమలు చేస్తాను.
నేను మన సంఘం తరపున ఎటువంటి భేదాలు లేకుండా అందరినీ కలుపుకొని మన కులాభివృద్ధికి సంక్షేమానికి మనసా వాచ నా వంతు కర్తవ్యాన్ని బాధ్యతాయుతంగా జాతీయ రాష్ట్ర సంఘాల కార్యాచరణను అమలు చేస్తాను.
సంఘ కార్యక్రమాలకు వ్యతిరేకంగా పనిచేయను.
సంఘ కార్యక్రమాలకు వ్యతిరేకంగా పనిచేయను.
నా శక్తి మేరకు ఈ సంఘాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి కృషి చేస్తానని మాత శ్రీ చౌడేశ్వరీ దేవి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా శక్తి మేరకు ఈ సంఘాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి కృషి చేస్తానని మాత శ్రీ చౌడేశ్వరి దేవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రైట్ కొంచెం సైడ్ ఇస్తే. రెడీ, ఓకే.